చూసుకుంటాడో, ఒక విషయాన్ని వినేటప్పుడు అది లోపలికి వెళ్ళి నిలబడుతోందన్న విషయంలో అంత అధ్యవసాయముతో కూడుకున్న బుద్ధితో నిలబడగలిగిన ప్రజ్ఞ అంకురించిన నాడు అది విన్న దానితో పోదు. రాత్రి పడుకుని నిద్రపోతున్నప్పుడు కూడా వినపడుతూ ఉంటుంది, మళ్ళీ ఆ మాటలే వినపడుతుంటాయి, అదే కనపడుతుంటుంది స్వప్నంలో. అంతేకాదు, ఒక్కొక్క మాట జీవితాన్నంతటినీ మారుస్తుంది. వినగలిగిన లక్షణం ఉండాలి తప్ప. అబ్దుల్ కలాం గారు తాను కోరుకున్న ఉద్యోగం రాలేదు అనుకున్నారు. కానీ శివానందాశ్రమంలో ఉన్నటువంటి గురువుగారు ఆయన్ని పిలిచి నిర్లిప్తతతో ఉన్న కలాం గారితో మాట్లాడుతూ, నువ్వు ఏది కావాలనుకుంటున్నావో ఈశ్వరుడు నీకు అది ఇచ్చాడు అని చెప్పి ఎందుకు అనుకోవట్లా? ఈశ్వరుడు నీకు అది ఇచ్చి నిన్ను 10 మందికి పనికొచ్చేటట్టు చెయ్యాలనుకుంటున్నాడేమో. ఈశ్వరుడు నిర్దేశించినట్లు కాకుండా నువ్వు కోరుకున్నట్టే జరగాలని ఎందుకు అనుకుంటున్నావు అన్న ఒక్క మాట కలాం గారి జీవితాన్ని మార్చింది. ఆయనే రాసుకున్నారు వింగ్స్ ఆఫ్ ఫైర్ పుస్తకంలో, ఆ ఒక్క మాట నా జీవితాన్ని మార్చింది అని రాసుకున్నారు. సదాశివ బ్రహ్మేంద్రులు అందరితో వాదన చేసేవారు. ఒకసారి గురువుగారు పిలిచి మౌనంగా ఉండడం రాదా అన్నారు. ఆ పైన ఇంకెప్పుడైనా మాట్లాడాల. మాట వినడం అన్నది వస్తే అంతకు మించిన గొప్ప విషయం లోకంలో ఇంకోటి లేదు. అన్నీ నాకు తెలుసు అనుకోవడం, నేను ఇంకొకరి మాట ఎందుకు వినాలనుకోవడం, ఒకరు చెప్పడానికి ముందే అసలు ప్రస్తావించబడుతున్న విషయం మీద ఒక నిర్ణయానికి వచ్చేయడం, పక్షపాత బుద్ధితో వినడం ఎప్పుడూ కూడా ఉన్నతమైనటువంటి స్థితికి చేర్చలేవు. అందుకే మాట వినడం వచ్చిందనుకోండి వాడు తరించిపోతాడు. అసలు ఆ మాట వినడం రాలేదనుకోండి చాలా ప్రమాదానికి వెళ్ళిపోతాడు. రామాయణంలో రావణాసురుడికి ఎంతమంది చెప్పలేదు? ఎందరో చెప్పారు. చెప్పిన వాళ్ళు ఎక్కువ, ఆయన విన్నది ఎప్పుడూ లేదు. వినలేదు కాబట్టే పతనమైపోయాడు. అదే రామచంద్రమూర్తి అయితే అంతటి రాముడు కూడా చాలా ప్రమాదకరమైనటువంటి స్థితికి వెళ్ళిపోయాడు, చాలా ఉద్వేగంలోకి వెళ్ళిపోయాడు. కట్టు తప్పిపోతున్నాడేమో అని అనుమానం వచ్చే స్థితిలో తప్పు చేసినవాడు అని మనకు అనిపించినవాడు చెప్పిన వాక్కు సారవంతమైతే వినేశాడంతే. నేను మీకు ఒక ఉదాహరణ చూపించాలంటే, లక్ష్మణ ఇక్కడే ఉండు కదలద్దన్నాడు. సీతమ్మ పర్ణశాల దగ్గర కాపు ఉంచి మారీచ సంహారానికి వెళ్ళాడు. లేదు పోని బంగారు జింకను పట్టుకోవడానికి వెళ్ళాడు. సీతమ్మ ఏదో ఉందని వెళ్ళిపోయాడు లక్ష్మణస్వామి. వెళ్ళిపోయాడు, సీతాపహరణం జరిగింది. తిరిగి వచ్చాడు. ఎందుకు వచ్చావని అడిగాడు. వదిన కఠినంగా మాట్లాడింది, వచ్చేసానన్నాడు.
ఈ మాట నాకు చెప్పకు, నేను చెప్పినది చేశావా? నువ్వు ఇక్కడే ఉండని చెప్పాను, ఏ కారణం వచ్చినా ఉండాలి, నువ్వు అలా ఉండలేదు, వచ్చేసావు, కాబట్టి నీది తప్పే. స్పష్టంగా చెప్పేశాడు ఉన్నమాట, ఏం దాపరికం లేదు. అయ్యో వెంట వచ్చాడు బాగుంటుందా ఇలా అంటే అలా ఏం ఉండవు, ఉన్నమాట ఉన్నట్టు చెప్పాడు. అదే రాముడు అంతటా వెతికినా సీతమ్మ కనపడలా. కనపడకపోతే అప్పుడు ఒక మాట అన్నాడు, యథాజర యథా మృత్యు యథాకాలో యథావిధి నిత్యం న ప్రతిహన్యంతే సర్వభూతేషు లక్ష్మణ. ఎవ్వరూ వృద్ధాప్యాన్ని తప్పించుకోలేరు, మృత్యువుని తప్పించుకోలేరు, సకల భూతములకు ఇది సాధ్యం కాదు లక్ష్మణ. ఇవాళ నా నుంచి ఈ ప్రకృతి తప్పుకోదు, దేవతల దగ్గర నుంచి అందరినీ లయం చేసేస్తున్నాను. నేనే కానీ బాణప్రయోగం మొదలు పెడితే ఎదురు నిలబడగలిగిన మనగాడు ఉండడు. అంత గొప్ప బాణప్రయోగం చేసినప్పుడు కూడా రాముడు అంత అందంగా ఉంటాడు. అంత శక్తి ఉన్నవాణ్ణి కాబట్టి నేను లోకాలన్నిటినీ లయం చేస్తున్నా. వెంటనే లక్ష్మణస్వామి ఎదురుగుండా వచ్చి కూర్చుని అన్నాడు, అన్నయ్య, చంద్రే లక్ష్మి ప్రభాసూర్యే గతిర్వాయు భువిక్షమ ఏతత్తు నియతం సర్వం త్వయిచానుత్తమం యశాహ ఏకస్య నాపరాధేన లోకాన్ హంతునహార్హసి. అన్నయ్య, చంద్రుడంటే చల్లగా ఉంటాడని కీర్తి, సూర్యుడంటే ప్రకాశం, వాయువు అంటే కదులుతుంది, భూమి అంటే ఓర్పు, రాముడు అంటే ఎప్పుడూ కూడా గురువులు ఇచ్చినటువంటి విద్యని స్వార్థానికి ఉపయోగించని వాడు, ఉత్తమ కీర్తి కలిగిన వాడని లోకంలో ప్రతీతి. సర్వే వేదవిధ శూరాః సర్వే లోకహితే రతాః సర్వే జ్ఞానోపసంపన్నాః సర్వే సముదితా గుణైః. అందుక అన్నయ్య నీకు విద్య నేర్పారు గురువులు. వదిన కనపడలేదని సమస్త ప్రాణులను చంపేస్తావా? అన్ని లోకాలు లయం చేస్తావా? ఓర్పు పట్టన్నయ్యా, వదినని అపహరించిన వాడు ఎవరో ఒకడు ఉంటాడు, వాణ్ణి వెతికి పట్టి సంహరిద్దాం అన్నాడు. మంచి మాట చెప్పేవరా తమ్ముడా, అలాగే చేద్దాం అన్నాడు. రాముడు మాట విని ఉండి ఉండకపోతే రామాయణం ఏమై ఉండేది? మాట వినడం గొప్ప. నేనెవరి మాట వినను, నేను ఒకటి అనుకుంటే అదే చేస్తాను. అంతకన్నా పింకితనం, అంతకన్నా మూర్ఖత్వం లోకంలో ఇంకోటి లేదు. అది నినాదము కారాదు. ఏది నినాదము కావాలంటే ఎవరు చెప్పినా వింటాను. అందుకంటాడు బద్దెన, వినదగునెవ్వరు చెప్పిన వినినంతన వేగపడక వివరింపదగున్ కనికల్ల నిజము తెలిసిన మనుజుడే పోనీతిపరుడు మహిళో సుమతి. బాగా వినాలి, ఏది నిజం ఏది అబద్ధం, ఎంతవరకు జోక్యం చేసుకోవాలి, బాగా విచారణ చెయ్యాలి, అప్పుడు నిర్ణయం చేసుకో.